telangana లో మనం చూసుకున్నట్లయితే నెల రోజుల పాటు రైళ్లు రద్దు. అవును, నెల రోజుల పాటు రైళ్లు రద్దు చేస్తూ కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నిర్వహణ పనుల కారణంగా వివిధ మార్గాల్లో రాకపోకలు సాగిస్తూ ఉన్న పన్నెండు రైళ్లను రద్దు చేస్తున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. కాచిగూడ నిజాముద్దీన్, నిజాముద్దీన్ కాచిగూడ, మేడ్చల్ లింగంపల్లి, లింగంపల్లి మేడ్చల్, మేడ్చల్ సికింద్రాబాద్, సికింద్రాబాద్ మేడ్చల్, మేడ్చల్ సికింద్రాబాద్, సికింద్రాబాద్ మేడ్చల్, మేడ్చల్ సికింద్రాబాద్, సికింద్రాబాద్ మేడ్చల్, అదేవిధంగా మేడ్చల్ సికింద్రాబాద్, సికింద్రాబాద్ మేడ్చల్ రైళ్లు అక్టోబర్ ఒకటి నుంచి అదే నెల ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ప్రయాణికులకు అందుబాటులో ఉండవని చెప్పేసి తెలియజేశారు. ఇక కాచిగూడ సికింద్రాబాద్ నుంచి తిరుపతికి ప్రత్యేక రైలు అయితే వేయడం అయితే జరిగిందనమాట. దసరా దీపావళి పండుగల రద్దీ నేపథ్యంలో కాచిగూడ సికింద్రాబాద్ స్టేషన్ నుంచి తిరుపతికి అక్టోబర్ ఒకటో తేదీ నుంచి నవంబర్ పదహారు వరకు ప్రత్యేక రైలు నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. కాచిగూడ సికింద్రాబాద్ ఏడు సర్వీసులు, తిరుపతి కాచిగూడ ఏడు సర్వీసులు, సికింద్రాబాద్ తిరుపతి పద్నాలుగు సర్వీసులు, తిరుపతి సికింద్రాబాద్ పద్నాలుగు సర్వీసులు ప్రయాణికులకు అందుబాటులో ఉంటాయని railway zone C P R O A Sridhar అయితే పేర్కొన్నారు. సికింద్రాబాద్ తిరుపతి రైలు జనగామ వరంగల్ మార్గాల్లో, కాచిగూడ తిరుపతి రైలు ఉందానగర్, షాద్ నగర్, మహబూబ్ నగర్, గద్వాల మార్గంలో రాకపోకలు సాగిస్తాయని చెప్పారు. సో ఇది మనకి అప్డేట్ అనమాట. కొన్ని రైళ్ళు అయితే రద్దు చేశారు, కొన్ని రైళ్ళు అయితే కొత్తగా వేయడం జరిగింది. సో ఇది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.